హాయ్ అండి, శాడిస్ట్ లవ్. ప్రియా వాళ్ళ అమ్మ ఆదిత్య వాళ్ళ ఇంటికి వచ్చి తన బాధని వ్యక్తపరుస్తూ ఉంటే మాధవ్ వెళ్ళి ఆమెను మాట్లాడడానికి చూస్తే ఆమె నాతో ఎవ్వరూ మాట్లాడకండి, మీ ఇంట్లో ఇంతమంది ఉన్నా కూడా మీరందరూ కలిసినా కూడా నా కూతురి జీవితాన్ని మీరందరూ కలిసి ఏ మాత్రం కాపాడలేకపోయారు అని ఏడుస్తూ ఆమె బాధని వ్యక్తపరుస్తూ ఉంటుంది. ఆదిత్య అస్సలు మంచివాడు కాదు, అతడు ఒక నరరూప రాక్షసుడు. ఒక సంవత్సరం నుండి నా కూతురిని వాడు ఎంత టార్చర్ పెట్టాడో కేవలం నాకు మాత్రమే తెలుసు. నా కూతురు ఎన్ని మనశ్శాంతి లేని రోజులు గడిపిందో నాకు మాత్రమే తెలుసు. ఎన్నో రాత్రులు ప్రియ వాడి భయంతో కనీసం నిద్ర కూడా పోయేది కాదు. ఎన్నోసార్లు అతడు మా ఇంటికి వచ్చి మరీ మా ఇద్దరికి వార్నింగ్లు ఇచ్చాడో అది కూడా కేవలం నాకు మాత్రమే తెలుసు అని ప్రియా వాళ్ళ అమ్మ ఏడుస్తూ ఉంటే ఆ మాటలని విన్న ఆదిత్య ఫ్యామిలీ మాత్రం షాక్లో అలాగే బిగుసుకుపోతారు. ఆదిత్య వాళ్ళ నాన్నకి ప్రియా గురించి కొంచెం కొంచెం తెలుసు, అయినా కూడా ఆదిత్యని ప్రశ్నించలేదు. ఎందుకంటే ఆదిత్యని ప్రశ్నించిన ఆదిత్య ఎవరి మాటని లెక్క చేయడు అని. రాజేంద్ర గారు ప్రియాని తప్పుగా అనుకున్నారు. ప్రియా వాళ్ళ అమ్మగారు ఏడుస్తూ ఆదిత్య నాన్నగారు అయిన రాజేంద్ర గారితో, మీ ఇంట్లో ఎవరు పెద్దవాళ్ళు లేరా? వాళ్ళని పిలవండి, నేను వాళ్ళతో మాట్లాడి నా కూతురుని ఇక్కడి నుంచి శాశ్వతంగా తీసుకుని వెళ్ళిపోతాను అని అంటారు. అప్పుడు రాజేంద్ర గారు, మా అమ్మ నాన్న లాస్ట్ ఇయరే ఒక యాక్సిడెంట్లో చనిపోయారు అని అంటారు. అప్పుడు ప్రియా వాళ్ళ అమ్మగారు, ఇంట్లో ఎవరు అడిగేవాళ్ళు లేకనే మీ అబ్బాయి ఇలా తయారయ్యాడు.
మీరు నా కూతురిని నా జతలో పంపించండి ప్లీజ్. నా కూతురు మీ ఇంట్లో ఉంటే నేను అనుక్షణం దానికి ఏం జరుగుతుందో అని భయంతోనే ఉంటాను. నా కూతురు ఈ ఇంట్లో ఉంటే ఎక్కువ కాలం బతకదు. ఆ రాక్షసుడు నా కూతురుని ఎప్పటికైనా చంపేస్తాడు అని అంటుంది. అప్పుడు ఆదిత్య వాళ్ళ నాన్న, అది ఏం మాటలండి, ఎందుకు అలా మాట్లాడుతున్నారు అని అంటారు. అయినా ప్రియా వాళ్ళ అమ్మ, అస్సలు వాడిని ఎలా కన్నారండి? వాడిని అలా కని రోడ్డు మీదకి అలా ఎందుకు వదిలేశారు? వాడు అలా ఎందుకు అంత రాక్షసుడిలా తయారయ్యారు అని ఏడుస్తూనే ఆదిత్యని తిడుతూనే ఉంటుంది. ఆ మాటలని విన్న జయ గారు ప్రియా వాళ్ళ అమ్మని చూస్తూ, ఆపండి ఇక చాలు, అప్పటి నుంచి చూస్తూనే ఉన్నాను. ఏదో మీ కూతురికి ఇష్టం లేకుండా ఈ పెళ్ళి నా కొడుకు చేసుకున్నాడు కాబట్టి కోపంతో ఇంకా బాధతో ఇలా మాట్లాడుతున్నారు అని ఊరికే ఉంటే మీరు చాలా ఎక్కువగా మాట్లాడుతున్నారు. వేరే ఎవరైనా నా కొడుకు గురించి ఒక్క మాట అయినా నెగిటివ్గా మాట్లాడితే మేము అస్సలు వాళ్ళని మా ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండనిచ్చే వాళ్ళం కాదు. మా ఆదిత్య ఏమిటి అనేది మాకు తెలుసు అని జయ గారు ప్రియా వాళ్ళ అమ్మతో అంటారు. అప్పుడు ప్రియా వాళ్ళ అమ్మ, అంతా మీకే తెలుసు అని ఏడుస్తూ, ఇదంతా నాకు ఏమాత్రం వద్దు, నా కూతురిని నా జతలో పంపించండి. నేను నా కూతురిని తీసుకుని నా కూతురిని తీసుకుని ఇక్కడ నుంచి దూరంగా ఎక్కడికైనా వెళ్ళిపోతాం. దయచేసి నా కూతురిని నా జతలో పంపించేయండి అని అంటారు. అలాగే ప్రియా ప్రియా అని కేకలు వేస్తూ ఏడుస్తూనే ఉంటారు. దాన్ని చూసిన అక్కడున్న వాళ్ళందరికీ బాధ వేసినా అస్సలు ఏం చెయ్యలేని పరిస్థితి వాళ్ళది. ఒకవేళ ఎవరైనా ఆదిత్యని ఎదిరిస్తే దాని పరిణామం ఎలా ఉంటుందో అక్కడున్న వాళ్ళందరికీ బాగా తెలుసు. ప్రియాని కూడా ఏం చెయ్యడానికి కూడా అతడు వెనకాడడు అని అక్కడున్న వాళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళందరూ అలాగే బాధతో చూస్తూ ఉంటారు తప్ప ఏ ఒక్కరు కూడా ముందుకు రావడం లేదు. ప్రియా వాళ్ళ అమ్మ అలాగే బాధపడుతూ ఉంటే రాజేంద్ర గారు ముందుకు వచ్చి, చూడండి, మీరు ఎలాంటి వారో నాకు తెలియదు, కానీ ఈ ఇంట్లో మీ కూతురికి మాత్రం ఏ బాధ కలగదు. మీ కూతురికి మేమందరం ఉన్నాము అని రాజేంద్ర గారు అంటారు. అప్పుడు ప్రియా వాళ్ళ అమ్మ, అవును నాకు తెలుసు, ఇంత పెద్ద ఇంట్లో ఎన్ని జాగ్రత్తలు ఉంటాయో నాకు బాగా తెలుసు. నా కూతురు ఒక మిడిల్ క్లాస్ అమ్మాయి, అందుకే నా కూతురుని చూస్తేనే ఈ ఇంట్లో ఎవ్వరికీ ఇష్టం లేదు అని నాకు తెలుసు. అది నేను పెళ్లి జరిగిన రోజే గమనించాను. నా కూతురు ఈ ఇంటిలో ఏ ఒక్కరికి నచ్చదు అని కూడా నాకు తెలుసు అని ప్రియా వాళ్ళ అమ్మ అంటుంది. నాకు ఏది వద్దు, నా కూతురుని నా జతలో పంపించండి, నేను నా కూతురుని తీసుకుని ఇక్కడ నుంచి దూరంగా ఎక్కడికైనా వెళ్ళిపోతాను అని ఏడుస్తూనే అంటుంది ఆవిడ. ఆవిడిని చూసిన ఆదిత్య ఫ్యామిలీకి ఎంత బాధ వేసినా అస్సలు ఏ ఒక్కరు కూడా ఏం చెయ్యలేని పరిస్థితి. ఆదిత్యకి ఎదురెళితే వాళ్ళ పరిస్థితి ఏమవుతుందో అని అక్కడున్న వాళ్ళందరికీ బాగా తెలుసు. అప్పుడు రాజేంద్ర గారు, చూడండి, మీ కూతురుకి ఈ ఇంట్లో ఎలాంటి ప్రమాదం లేదు, ఈ ఇంట్లో మీ కూతురికి మేమందరం ఉన్నాము అని ప్రియా వాళ్ళ అమ్మతో అంటారు. కానీ ప్రియా వాళ్ళ అమ్మ ఏడుస్తూనే ఉంటారు. ఆ అరుపులు ఆదిత్య రూమ్లో వినపడుతూనే ఉంటాయి. కానీ అప్పటికే వాళ్ళు వాష్రూమ్లో ఉండడం వలన ఆ అరుపులు మొత్తం గాల్లో కలిసిపోతాయి. ప్రియా వాళ్ళ అమ్మని ఎంత కంట్రోల్ చెయ్యాలి అని చూసినా ఆమె ఏడుపు మాత్రం అస్సలు ఏమాత్రం కంట్రోల్ అవ్వడం లేదు. ఆవిడ అలాగే ఏడుస్తూ ఆవిడకు కళ్ళు తిరిగినట్లు అవుతుంది. ఇంకా ఉందండి, నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Thank you.